వచ్చాం. ధర్మవరం క్షత్రియ దమ్ బిర్యానీ చూడండి. ఇదేమా ఒకసారి హాయ్ చెప్పండి. దూపుడు గొర్రె బిర్యానీ.
హాయ్ అండి, మేము కాకినాడ నుంచి వచ్చాం.
క్షత్రియ దమ్ బిర్యానీ. జనం చూసారా, సంక్రాంతి సందర్భంగా ధూమ్ ధామ్ లేపుతున్నారు అందరూ. ఈ పక్కనే తిరుగుతూ ఉన్నాయి.
ఏమంటే సర్వీస్ ఏం లేదు.
ఏంటి
నేను మర్చిపోయిన రాజీలు తెచ్చేస్తున్నాను.
అదేంటండి అలా కవర్లు ఇచ్చేస్తున్నారు?
అంటే కవర్లే, అదిగా ఇది తినేసి.
ఇలా ఇక్కడ ఫుల్ అయిపోయి కవర్లో ఇచ్చేస్తున్నారు ఎవరి కాళ్ళకి. చూడండి
మీకు
ఏంటి
కారం కారం
ఎందుకంటే మామూలుగా ఎలా అన్నా వచ్చేస్తుంది.
మాకు రాదు కదా సార్, మీరు ఎక్స్పర్ట్ కదా.
పట్టుకోండి
కొద్ది కొద్దిగా ఎంత ఉంది కొద్దిగా చాలు. మీరు వేసుకోండి, మీరు వేసుకోండి. సరే సార్, నేను వేసుకుంటాను, మీరు వేసుకోండి. ఇది
చూద్దాం పీసులు ఎక్కడ ఉన్నాయో.
బగ బగ సెగలు.
రైస్ పక్కన పెట్టాం.
కానీ మొక్కలేవు దీంట్లోనే, మొక్కలు లేవు.
వేసుకోండి ముక్క.
ఒక మొక్క ఏంటి సార్, ఒకటి ఏంటి సార్? చాలు సార్.
తినండి తినండి తినండి. మేము
మీ ఆవిరి, మీ ఆశ, మీ దీపం.
రాజీరు మీరు కూడా అంటే ఈ పక్క వచ్చేయండి, మీరు ఈ పక్క వచ్చేయండి రైట్గా. దీంట్లో కనిపించండి కెమెరాలో.
ఇప్పుడు ఏం చేయను?
ఇక్కడ వేసుకుని కుర్చీ వేసుకొని కనపట్లేదు.
కొద్ది కొద్ది సార్, నాకు వేయకండి, నేను తినలేని.
ఇద్దరు రెండు ప్లేట్లతో కుమ్మస్తున్నాం దూపుడు గొర్రె బిర్యానీ.
ఆనియన్ ఒకటి ఇచ్చారు. ఈయన రాజేష్ గారని. హాయ్ చెప్పండి. ఫేస్ కనిపించిందా?
దీంట్లో రొయ్యలు కూడా ఇచ్చారండి.
రోజు కూడా ఇచ్చారా?
రొయ్యలు ఎంత ఇస్తారు తెలుసా? రొయ్య ఫ్లేవర్ వల్ల బిర్యానీ టేస్ట్ వస్తుంది. సో దానికోసం రొయ్యలు ఇస్తారు దీంట్లో.
ఆ,
ఓకే, దానివల్ల కొంచెం టేస్ట్ వస్తుంది.
ఓకే.
కేవలం మటన్ వల్ల వచ్చేది దీంట్లో టేస్ట్. అర్థమవుతుందా?
రాజన్, మన వాయిస్ అందరూ రికార్డ్ అవుతుంది.
ఓకే, అది మీ గురించి చెప్పొచ్చా?
చెప్పండి నా గురించి ఎందుకు, మీరు గురించి మటన్ గురించి చెప్పండి.
మటన్ అది బాగుందండి. ఇక్కడ ఈయన కోసమని మేము వచ్చాం. ఎందుకంటే ఒక నెల రోజుల మట్టి మమ్మల్ని ఈయన దూపుడు కూడా దూపుడు కూడా అని రోజుకి 10 సార్లు ఆడడం జరుగుతుంది.
దూపుడు గొర్రె
దానికోసమని ఈ రోజు ఎంత క్రౌడ్ ఉన్నా సరే, ఎన్ని పనులు ఉన్నా మానుకుని ఇక్కడికి వచ్చి బిర్యానీ తినడం జరుగుతుంది.
పీస్ మాత్రం మంచి మెత్తగా.
పీసులు కూడా చాలా ఏళ్ళలాగే చాలా మెత్తగా ఉన్నాయండి. శ్రీనివాసరావు గారు కూడా అందంగా ఉన్నాయి. Thank you, అంతా బాగానే ఉంది. చెప్పండి.
ఎలా ఉంది చెప్పండి. చాలా మంది చూస్తున్నారు లైవ్. లైవ్ అది యూట్యూబ్లో
లైవ్ అండి. హాయ్.
స్లో వీడియో వస్తుంది. అది
సిగ్గు
సిగ్గు రాజు చెప్పండి.
సిగ్గు లేకుండా చెప్పాను కదా మొత్తం.
ఆయన చెప్తుంటాడు, నేను తింటా ఉంటాను.
బాగుందండి. గుడ్డు కూడా ఉంది, గుడ్డు కూడా చాలా నిగనిగలాడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుందిగా ఉంది. ఒకసారి టేస్ట్ చూడండి.
ఇచ్చండి, నేను గుడ్డు తినండి, మీరు తినండి. గుడ్డు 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 మీకోసమే.
గుడ్డు కడితే మన గుడ్డు తింటే ఇది తినలేమండి, కడుపు పడద్దు.
అది లాస్ట్లో తినండి, లాస్ట్లో తినండి.
గొర్రెలు కూడా స్వయంగా పెంచుతున్నారటండి, స్వయంగా దానేసి పెంచుతున్నారు కాబట్టి గొర్రె టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు మిస్ అవ్వకుండా డెఫినెట్గా రండి. ఇది క్షత్రియ దమ్ బిర్యానీ సెంటర్, ధర్మవరం. ఓకే అండి, డెఫినెట్గా రండి.
ధర్మవరం క్షత్రియ ఫ్యామిలీ రెస్టారెంట్.
ఇక్కడ పక్కన ఒకటి ఉంది, కానీ దానికన్నా క్షత్రియ బాగుందని ఇక్కడ లోకల్ పీపుల్ అందరూ చెప్పారు. కొంచెం దానికోసమని మేము ఇక్కడ రావడం జరిగింది. సో టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి.
చాలా బాగుందండి, బాగా చెప్పారు.
నిన్న నన్ను అక్కడ తీసుకెళ్తే సార్ రాజుగా నేను వెళ్తే నిన్న వీడు వెళ్ళాడంటే స్టేజ్ మౌత్ కూడా ఎవరికి ఇవ్వడని నేను రాకుండా చేశారు.
మరి మనం వెళ్తేనే మనకి ఇవ్వట్లేదు. ఇంకా అక్కడ ఇంకా చిన్ననాటి స్నేహితులు అంటే ఎవరిస్తారండి? ఎవరికి అవకాశం ఉండదు.
కృష్ణాంజనేయుడు ఉండగా కృష్ణాంజనేయుడు కూడా మాట్లాడడానికి అవ్వదండి. నేను సీన్లో ఉన్నాడు, కృష్ణ గారు ఉన్నాడు, ఆడు ఆడి మాట్లాడినాడు, మాట్లాడలేడు. భయం నేను ఉంటే కొత్త రారు, అందుకే నన్ను పిల్లరు. పార్టీ పెడతా.
ఇది కూడా మంచి మంచి మెత్తగా ఉడికిందండి. రాజేష్ గారు, మనం ఇంకోటి పోద్దేమో,
బాగుంది,
ఇంకోటి పోతుందేమో అంటున్నాం లోపలికి మనకి.
మెత్తగా స్పైసీగా ఉంది.
మటన్ ముక్కలు బాగున్నాయి, బాగా నోట్లో పెట్టగానే కరిగిపోయినట్టు.
మటన్ కూడా ఇక్కడ వాడి పుల్లలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ కర్ర కూడా ఇక్కడ ఎక్కడ దొరకదు. సో అటువంటి కర్రలు యూజ్ చేయడం జరుగుతుంది. తద్వారా ఈ మొక్కలు అనేవి ఈ రకంగా సుదిమెత్తగా ఉంటున్నాయి.
ఇంకా 70 నిజమే చెప్ప.
చెప్పండి ఇప్పుడు కర్రల గురించి ఏం చెప్తున్నారు?
ఏమండి కాదండి, ఇప్పుడు ఈ
సైజు కూడా చెప్పండి, అట్లా సైజు
ముక్కలని ఇంత శుద్ధిమెత్తగా వద్దానికి కారణం ఏంటంటే వీళ్ళు ఉపయోగించే కర్రలు సార్, కలప వల్ల వీళ్ళు కేవలం
లైవ్ చూస్తారండి అందరూ. మన డబ్బులు వస్తారు లైవ్.
ఎంతమంది చూస్తారో మీకు చూపించాను చూడండి.
సార్ సార్ కేవలం ఈ స్టవ్ల మీద, గ్యాస్ స్టవ్ మీద కదా వండరు సార్. ఇది కేవలం పుల్లల పొయ్యి మీద ఇది వండటం జరుగుతుంది. తద్వారా వాళ్ళు ఉపయోగించే పుల్లల ద్వారా దీనికి ఇంత టేస్ట్ అనేది రావడం జరుగుతుంది.
మరి రాజుగారు ఇంటి ఎంత చూస్తారు ఇప్పుడు? ఎంత
బాగుంది సార్. మీ కోరిక ఈ రోజుతో ఈ రోజు పర్వదినాన ఈ కోరిక కూడా మీకు బాగా నెరవేరిందండి.
బాగుందండి. ఏంది
టేస్ట్ కూడా చాలా బాగుంది సార్.
వాటర్లో చేస్తున్నాను.
రేటింగ్ మీరు ఎంత అన్నారు? 10 out of 10 ఇచ్చేద్దామా?
వద్దు,
ఓకే, ఎంత ఇద్దాం సార్?
4 ఇద్దాం.
10 10 4 అంటే మనం తిన్నదానికి అర్థం ఏముంది సార్?
4
అది చెప్పడానికైనా మన మాటల్లో ఈ కహాని చెప్తా అనుకుంటారు.
హలో,
10 కాదు, 5 5 5 out of 4.
5 after.
4.
So బాగానే ఉందండి అంతా కూడా. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, చాలా టేస్టీగా ఉంది. సీని గారు తగ్గట్టుగా, సీని గారు ఎంత అందంగా ఉంటారు, ఇది కూడా అంత అందంగా ఉంది.
రోజు చెప్తున్నాను మరి. అంటే అది మిగతా బ్యాలెన్స్ చేసుకుంటున్నాను చెప్పారు.
ఆహా, అక్కడి నుంచి చూస్తున్నారా? అందుకే ఆడు అంత సీరియస్ అయిపోతున్నాడు. చూడకపోతే పర్లేదు.
ఫోన్ చేసుకుంటున్నాను.
అదేలే.
కానీ మీకు చెప్పనా, కేవలం ఈ బిర్యానీ ఎందుకు ఇది ఏం చెప్పనా, మీకు విషయం గ్రహించండి. ఈ బిర్యానీ ఇంత ఫేమస్ అవ్వడానికి, రైస్ ఇంత ఫేమస్ అవ్వడానికి మీకు చూస్తాను, మీకు తెలుసో తెలియదు కానీ మన మామూలుగా మనం బాస్మతి రైస్ తింటాం, అదేవిధంగా ఇంకో రైస్ అయితే తింటాం.
ఫ్యామిలీతో బయట.
కానీ ఈ రైస్ మనం తిన్న వెంటనే జీర్ణం అవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మిగతా రైస్తో పోల్చుకుంటే రైస్ వెంటనే జీర్ణం అయిపోద్దండి.
అవును.
సో దానివల్ల ఇది తినడానికి ఇష్టపడతారు తప్ప, ఇప్పుడు మీరు బిర్యానీ బాస్మతి బిర్యానీ తిన్నారనుకోండి, వెంటనే కడుపు పట్టేది తర్వాత తెలుసా. ఈ రైస్ ఏముంటుందంటే ఆ రకమైన క్వాలిటీ, ఇది ఈ లక్షణాలు ఈ రైస్లో ఉండవండి. అందుకని దానివల్ల ఈ రైస్కి అంత గిరాకీ ఏర్పడి అందరు కూడా జనాలు అందరిలో కూడా మంచి పేరు సంపాదించుకుని జనాలు రావడానికి కారణం ఇది ఒక కారణం, ఈ రైస్ వల్ల కేవలం. అదే బాస్మతి రైస్ అంటే అంత ఇది అవ్వదు తెలుసా మీకు?
ఏమన్నా సార్, ఇది ఏమన్నా గ్రేవీ ఏమైనా ఇచ్చాడా?
మీరేం తినలేదు సార్, టచ్ చేయలేరు ఏమి.
ఆ?
ఏమండి కాదు సార్. అవదు అవదు.
నేను గుడ్ చికెన్ తిన్నాను. కానీ పీసులు మంచిగా వేయించవలసింది సార్. పీసులు మంచిగా వేయించవలసింది.
మంచి చేసి అడ్డమని కదండి, ఆటోమేటిక్ ప్యాకెట్లు వచ్చేస్తున్నాయి అంతే.
ఉందేనా?
ఎవరిది మేనేజా? చెప్పండి. చూసాను. సరే, నా నెంబర్ కొంచెం చేసాను.
కానీ టేస్ట్ కానీ మనం ఒక మాట చెప్పుకుని పీసులు వేయించుకోవాలి.
అది పని చేసాను, నా నెంబర్ చెప్తున్నాను. నా నెంబర్ చెప్తున్నాను.
మటన్ క్వాంటిటీ తక్కువ వేస్తున్నారు.
సరే. సరే అండి.
ఒరిజినల్
ఒరిజినల్ మటన్ అయితే ఒరిజినల్.
Mutton original.
మీ నెంబర్ రావట్లేదు అసలు.
అది చేసుకో.
ఇంకోటి తింటారా?
తినేద్దాం.
ఏ సింగిల్ పెట్టి తింటారా?
నాకైతే వద్దు, నాకు అరగదు. మీ ఇద్దరు తింటే తెచ్చుకోండి, మొహమాట లాంటి తెచ్చుకోండి.
కానీ పీసులు వేయించాలండి అటు చేత. పీసులు చెప్పేద్దామా?
ఇది సపరేట్ ఎవరు?
ఇస్తారు.
కొన్ని పీసులు మంచిగా వేయమంటాడు, మంచిగా అను.
పీసులు ఏం పీసులే భయ్యా, బిర్యానీ ఇచ్చే పీసులు అస్సలు ఒక పీస్ పోలేదంటే ఆడేస్తారు. ఒకటి తీసుకోండి, ఒకటి తీసుకుంటే నాకు ఒక పీసు ఎదురు సరిపోద్ది. మీకు ప్రాన్ వాళ్ళు టేస్ట్ వచ్చేస్తారు.
ఆ?
ప్రాన్ ఎప్పుడైతే చేస్తారో మీకు ప్రాన్ వాళ్ళు టేస్ట్ వచ్చేది.
టేస్ట్ వచ్చేద్దండి.
ఇక్కడ కూడా కోడి పంది ఎక్కువ జరుగుతాయి అంటున్నా.
అవసరం.
లోన బాగుంటాయి. లోన కొడవలి ఆ ఏరియాలో ఈ 3 రోజులే ఎక్కువ జరగదు.
రాజేశ్వరి వెళ్ళండి, ఒకటి తీసుకోండి. మనస్ఫూర్తిగా తినంటారు, వచ్చారు కదా ఇంకా ఎలాగా.
సుబ్బారావు గారు మీరు కూర్చోండి సార్, మీరు ఎందుకు అలా లేచిపోతున్నారు?
వెళ్ళాను అంటే ఎవరి ప్లేట్ వాళ్ళు మళ్ళీ కవర్లో పెట్టి వెళ్ళాలా అని చూస్తున్నాను.
ఆయనే ఓనర్ గారా?
లేదండి, ఆయన అనుకుంటా ఆయనే.
మరి మీరు ఎలా తెలుసు? ఫోన్లో తెలుసు మామూలుగానే.
ముందు ఇక్కడ రెగ్యులర్గా వచ్చేవాళ్ళం కదా.
ఎవరు వాళ్ళు?
ఆ ఫోన్ కొట్టేరా?
అతని నెంబర్ ఉండేది, నెంబర్ డైల్ చేసిన లేదు, ఆ నెంబర్ చూసి కొట్టాను. మనకి ఏదో ఒకటి ఎలా కొట్టినా మనకి ఫేస్లో మన పేరు వెళ్ళింది కదా, మనకి రావాలి.
పంపిస్తారంటారా?
పంపిస్తాడండి. చెప్పారండి ఒకటి చెప్పారా?
ఆయన
అయ్యో లైవ్ పెట్టాము అనుకోండి, నెక్స్ట్ మెసేజ్ మాట్లాడండి.
లైవ్ ఎక్కడ వెళ్ళగలుగుతుంది?
లైవ్లో ఉంది కదా సార్ అది ఆల్రెడీ. చూడండి ఇక్కడ లైవ్ వస్తుంది కదా.
తినేసామండి, ఆల్రెడీ ప్లేట్లన్నీ ఖాళీ అయిపోయినాయి. ఇంకో దానికోసం వెయిట్ చేస్తున్నాం. మంచి ముక్కలు రాలేదు.
మంచి మొక్కలు రాలేదు.
శ్రీనివాసరాజు గారు ఓనర్ గారితో మాట్లాడి, సార్ ఇలాగైతే ఎలాగా మేము చాలా దూరం నుంచి వచ్చామంటే ఆయన పాపం చాలా చాలా మంచి హృదయంతో ఆలోచించి ఇంకో బిర్యానీ పంపించడానికి ముందుకు వస్తున్నారు.
మళ్ళీ ఒక బిర్యానీ.
సో అది కూడా టేస్ట్ చూద్దాం.
ఇందాక మీరు ఒకరితో మాట్లాడారు కదా, అతను ఇందులో అనుకున్నాను చెప్పారేమో అనుకున్నాను.
నేను
ఇందాక ఒకరు మాట్లాడారు కదండి మీరు.
ఆయనండి, ఆయన బయటికి వెళ్ళిపోయాడండి. అండి శ్రీనివాసరావు గారు తనదైన హృదయంతో మరి సాటుకుని మళ్ళీ పీసులు రప్పించడం జరుగుతుంది. బాగున్నాయండి పీసులు, నీలా అందంగా ఉన్నాయి తమ్ముడు.
Thank you.
Thank you.
మంచి మంచి పీసులు వేసారండి.
చికెన్ పీసులు వేసాడండి, చికెన్ వేసాడు, మటన్గా చికెన్.
ఇక
నాకు వద్దు. మీరు వేసుకోండి, నాకు వద్దు. నాకు
కొద్ది రైస్
చేసుకుని రైస్.
ఇది మటను.
ఏది?
మటన్ సార్ అది.
కాదు.
ఆ?
అది కాదు, చికెన్ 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 అండి ఇది.
ఆ పెద్దలు అనుకుంటున్నాను మటను.
ఇది మటన్ సార్ ఇది. ఇది చికెన్.
చికెన్ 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 సార్.
దూపుడు కూర ఒకటి చెప్దామా? ఆ?
చికెన్ అనుకుంటున్నారండి.
ఇది దూపుడు గారు. ఇది అన్ని చికెనే. ఇదిగో డబ్బులు తెలిసిపోతుంది కదా.
నేను అంతవరకు మాట్లాడుతున్నాను.
మీరు వెళ్ళి మాట్లాడు.
ఇందాక రేటు
నువ్వు అంటే పోనీ అనుకోవచ్చు. నీ అమ్మమ్మ గారు ఊరు.
ఆ?
మీరు చికెన్ వేద్దాం, చికెన్ అయితే రెచ్చిపోతాడు.
ఎవరో మనోడిదా, మున్సిపాలిటీ వాడిదా?
చికెన్ అయితే మంట వచ్చేది. చికెన్ వేసాడు.
ఇందాక మటనే. ఇంకా మనం తిన్నది మటనే.
అది మటన్, చికెను.
చికెన్ అనుకున్నాడంట. ఒక 5 నిమిషాలు ఆగండి, మంచి పంపుతున్నాడు.
ఇది ఓన్లీ చికెన్ ఇది.
తీసుకుని బాగుంది. బాగుంది కదా పీసు. నేను
ఇది చికెనే కదా మొత్తం అంతా.
ఇప్పుడు దూపుడు కూర పంపిస్తాను. ఒకటి వచ్చాక పంపుతాను.
చికెన్ మొత్తం చికెనే కదా.
చికెనే.
తినరా?
వేసుకోండి.
రాజువారు మీరు ఎక్కడ ఆలోచిస్తున్నారు?
తినండి.
వేస్ట్ వేస్ట్ అయిపోద్ది.
అదే తిను.